హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో స్ట్రీట్ స్టైల్లో bhel poori ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఇలా చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా రుచిగా కూడా ఉంటుందండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి డెఫినెట్గా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా ఈజీ వేలో bhel poori ఎలా చేయాలో చూపించేస్తాను పదండి. ఫస్ట్ అయితే ఈ రెసిపీస్ కోసం టూ చాట్ చట్నీస్ ప్రిపేర్ చేసుకోవాలి. అవేంటి అంటే ఒకటి కటామెటా చట్నీ, ఇంకొకటి వచ్చేసి గ్రీన్ చట్నీ అండి. ఫస్ట్ కటామెటా చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు తీసుకొని ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో వన్ గ్లాస్ వాటర్ పోసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. చింతపండు బాగా నానిన తర్వాత ఇలా పిసికి చిక్కగా ఉండే చింతపండు రసాన్ని తీసుకోవాలి. ఇలా తీసుకున్న చింతపండు రసాన్ని ఒక బౌల్పై స్ట్రైనర్ పెట్టుకొని ఫిల్టర్ చేసేసుకోండి. మిగిలిన చింతపండుని మీరు రసంలో కూడా వాడుకోవచ్చు. ఇలా చిక్కగా తీసుకున్న చింతపండుని స్టవ్ మీద పెట్టుకొని ఒక పొంగు వచ్చిన తర్వాత కొంచెం బెల్లం వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ కారం వేసుకొని మొత్తం కరిగే విధంగా ఒకసారి బాగా కలుపుకొని తిక్కుగా అయ్యే వరకు ఉడికించుకోండి. మరీ ఎక్కువగా ఉడికించారంటే ఇది చల్లారిన తర్వాత బాగా చిక్కబడిపోతుంది. అందుకని కొంచెం పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. సో కటామిటా చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కొంచెం ఎక్కువగా చేసుకొని మిగిలిపోయింది అనుకుంటే అది పడేయకుండా స్టోర్ చేసుకుని చాట్స్లో కానీ పానీపూరీల్లో కానీ యూజ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం హాఫ్ కప్ కొత్తిమీర, హాఫ్ కప్ పుదీనా రెండు కలిపి వన్ కప్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోండి. అలాగే half teaspoon chaat masala, half teaspoon salt, ఒక నిమ్మ బద్దలో ఇలా సగం పిండుకోండి. ఇందులో పెరుగు కానీ వాటర్ కానీ పోసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా పేస్ట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. చాట్ చట్నీస్ అయితే రెడీ అయిపోయాయి. బేల్ పూరీకి మనకు మెయిన్గా కావాల్సింది బొరుగులే కదా. మిక్సింగ్ బౌల్లో బొరుగులు తీసుకున్న తర్వాత రెడీమేడ్గా మనకు మిక్చర్ దొరుకుతుంది కదా, అది ఒక హాఫ్ కప్ వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, ఒక టూ స్పూన్స్ కటామిటా chutney, two spoons green chutney, సన్నగా తరిగిన కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ కప్ టమాటా ముక్కలు, సన్నగా తరిగిన వన్ కప్ ఆనియన్స్ వేసుకోండి.
అలాగే ఒక అరబద్ద నిమ్మ చెక్క కూడా పిండుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం కలిసే విధంగా ఒక్కసారి చేత్తో బాగా కలుపుకోండి. ఈ bhel poori చేసుకోవడంలో ఒక్క కటామిటా చట్నీ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది, మిగతాదంతా ఈజీగా అయిపోతుందండి. మీరు ఎప్పుడైనా bhel poori చేసుకోవాలి అనుకుంటే ముందుగా కటామిటా చట్నీ ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకోండి. మీకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఈజీగా ఐదు పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఈ కటామిటా చట్నీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే మినిమం వన్ మంత్ వరకు ఉంటుందండి. సో అంతేనండి, bhel poori అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీగా బయటకు వెళ్ళే అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. డెఫినెట్గా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు నచ్చిందా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. సో ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching.